హలో అండి, నమస్తే. Welcome back to Kruthika creation. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే ఒక చిన్న ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చానండి. ఏమీ లేదు, మేము పండక్కి వెళ్ళినప్పుడు శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లోని శ్రీకూర్మం అనే టెంపుల్కి వెళ్ళామన్నమాట. మేము పుట్టి పెరిగిన శ్రీకాకుళం జిల్లాయే అయినా కూడాను శ్రీకూర్మం వెళ్ళడానికి ఇన్ని సంవత్సరాలు పట్టిందండి. శ్రీకూర్మం ప్రత్యేకత గురించి చెప్పాలంటే ఇది 1400 సంవత్సరాల క్రితం నాటి టెంపుల్ అండి. అంతేకాదు, భారతదేశంలోని మొట్టమొదటి కూర్మావతారంలో విష్ణుమూర్తి మనకి దర్శనమిస్తారనమాట. చాలా బాగుంటుందండి. అంతేకాదు, దేవతాతి దేవతలు ఇక్కడ కొలువై ఉంటారు కాబట్టి పితృకార్యాలు, సంవత్సరికాలు, అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయండి. అంతేకాదు, నిత్య అన్నదానాలు కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మేము వెళ్ళేసరికి మాకు టైం కుదరలేదు కాబట్టి మేము అన్నదానం కార్యక్రమంలో అయితే పాల్గొనలేదు. బట్ టెంపుల్ అయితే విజిట్ చేసి వచ్చామండి. ఈ చుట్టూ గుడి ప్రాంగణం అంతా కూడాను మనకి ఒక మంచి ఫీల్ వస్తుందన్నమాట. చాలా గుడ్ వైబ్ వస్తుందండి. అంతేకాకుండా ఇక్కడ నుంచి సొరంగ మార్గం కూడా ఉందండి. ఇక సొరంగ మార్గం డైరెక్ట్గా మనకి వారణాసి వెళ్ళడానికి ఒక సొరంగ మార్గం కూడా ఉంది. కాకపోతే అది తాత్కాలికంగా మూసివేశారు కొన్ని జంతు సంరక్షణ కార్యక్రమంలో భాగంగా అనమాట. అంతేనండి, ఒక చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. తాబేళ్ళు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. ఇక్కడ ఎవరైతే శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఒక హాయ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో మీ కామెంట్ని కూడా తెలియచేయండి. Thank you for watching.